VS369TV న్యూస్కి స్వాగతం. ఆత్మకూరు పట్టణం పోలీస్ స్టేషన్ దగ్గర ట్రాఫిక్ జామ్. ఈరోజు ఉదయం ఉరివేసుకొని చనిపోయిన వ్యక్తి గురించి కుటుంబ సభ్యుల ఆందోళన. నంద్యాల టర్నింగ్ నుండి ఆత్మకూరు బస్టాండ్ వరకు ట్రాఫిక్ జామ్. గుమ్ముగూడిన ఆత్మకూరు పట్టణ ప్రజలు. రోడ్డుకు అడ్డంగా కూర్చొని ధర్నాలు కొనసాగిస్తున్న బాధిత కుటుంబ సభ్యులు. ఏబిఎం పాలెం దివాకర్ ఉరివేసుకొని ఆత్మహత్య యత్నం. ఎస్ఐ కృష్ణమూర్తి కొట్టాడని ధర్నాలు చేస్తున్న దివాకర్ మనుషులు.
ఆయన అన్నారు. పోయినాడని మళ్ళీ ఒక ఎస్ఐ చెప్తాడంట. సరేలే, చూపియాలి కదా. మళ్ళీ నిన్న రాత్రి మా అమ్మ చూపిస్తే, నిన్న రాత్రి పోతే, పోయినాడు పోమని కొడుకు, గోడ దూకిపోయినాడు అంటారంట. ఎందుకు? వస్తే కూడా
అట్లా కాదమ్మా, ఒకరు మాట్లాడండి, బాగా అర్థం.
మా తమ్ముడు పోయినాడేమన్నా? మా తమ్ముడిని ఎవరైనా చేస్తారా? మా తమ్ముడిని ఇంత అన్యాయం చేసి పిల్ల కూడా
తక్కువ కులమని, తక్కువ కులమని
తక్కువ కులమని, మాకు ఏమి లేదు.
తక్కువ కులమని ఎస్ఐ వాళ్ళు లంచం తీసుకొని చేస్తారు. ఎస్ఐ మేము వచ్చినప్పుడు కాంప్రమైజ్ చేయడానికే చూస్తాడు. వాడెవడే కాంప్రమైజ్ చేయడానికి? వాడెవడు కాంప్రమైజ్ చేయడానికి? మేము కోర్టుకు పోతామో, యాడికి పోతామో. అందుకే మేము ఈడ కూర్చున్నాము. అందుకే మేము ఈడ కూర్చున్నాము. వాడెవడు కాంప్రమైజ్ చేయడానికి? వాడెవడు అసలుకు? వాడెవడు అసలుకు?
నిందితులను.